ఇవాళ మనం వినబోతున్నది శ్రీ Subramanya Swamy Vel వెనుక ఉన్న దైవిక రహస్యం, మనలోని శక్తిని ఎలా మేల్కొలుపుతుందో తెలుసుకుందాం.
ప్రతి ఉదయం సూర్యుడు ఉదయిస్తాడు. కాని కొన్ని ఉదయాలు భౌతిక కాంతి కాదు, దైవకాంతి. అవి శక్తి యొక్క ఉదయాలు. ఆ శక్తి రూపంగా, ఆ అగ్నిజ్వాల రూపంగా ఆవిర్భవించాడు దేవసేనాధిపతి, శివపుత్రుడు, జ్ఞానం, ధైర్యం, రక్షణకు ప్రతిరూపమైన శ్రీ Subramanya Swamy. ఆయన రూపం కేవలం యోధుని రూపం కాదు, ఆయన శాంతి యొక్క ప్రతీక. Vel అనే దివ్య ఆయుధం చేతపట్టుకుని దర్శనమిస్తాడు. అది కేవలం ఒక శస్త్రం కాదు, నమ్మకం, చైతన్యం, దైవజ్ఞానానికి ప్రతీక. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని నుండి వరం పొందాడు. ఆ వరం ప్రకారం పరమశివుని వీర్యం నుండి జన్మించిన కుమారుడి చేతిలోనే తనకు మరణం సంభవించాలి. ఆ సమయంలో శివుడు లోకకళ్యాణం కోసం తపస్సులో నిమగ్నమై ఉన్నారు. తారకాసురుడి బాధలు భరించలేని దేవతలు శివుని తపస్సును భగ్నం చేసి పార్వతీదేవితో ఆయనకు వివాహం జరిగేలా చేశారు. అయినప్పటికీ వారి సంయోగం ద్వారా జన్మించే పుత్రుడు తారకాసురుణ్ణి సంహరించాలని వరం ఉన్నందున దేవతలు శివుని వీర్యాన్ని అగ్నిదేవునికి అందజేశారు. అగ్నిదేవుడు దాన్ని భరించలేక గంగానదిలో విడిచిపెట్టాడు. గంగానది ఆ వీర్యాన్ని శరవండ పొదలలో, అంటే రెల్లు పొదలలో ఉంచింది. అక్కడ అది 6 భాగాలుగా విభజించబడి 6 ముఖాలు మరియు 12 చేతులతో ఒక దివ్యమైన బాలుడు జన్మించాడు. ఆ బాలుడిని కృత్తిక నక్షత్రానికి చెందిన 6 దేవతలు పాలు పోసి పెంచారు. అందువలన ఆయనకు Kartikeya, షణ్ముఖుడు అంటే 6 ముఖాలు గలవాడు, శరవణభవుడు వంటి పేర్లు వచ్చాయి. దేవతల కోరిక మేరకు శివపార్వతులు ఈ కుమారస్వామిని దేవతల సర్వసైన్యాధ్యక్షునిగా నియమించారు. పరమశివుడు ఆయనకు Vel వంటి దివ్యాస్త్రాలను ప్రసాదించారు. Subramanya Swamy నెమలివాహనంపై 6 ముఖాలు, 12 చేతులతో ఉగ్రరూపం దాల్చి భీకర యుద్ధంలో తారకాసురుణ్ణి సంహరించి లోకానికి శాంతి చేకూర్చారు. Vel శక్తి యొక్క ఆయుధం. కాని అది కేవలం యుద్ధానికి కాదు, అది జ్ఞానాన్ని కేంద్రీకరించే సాధనం. Vel యొక్క అంచు సూటిగా ఉంటుంది. మన ఆలోచనలలో స్పష్టత. దాని నాళం స్థిరంగా ఉంటుంది. మన ధైర్యం, మన విశ్వాసం. ప్రతిసారీ ఆ Vel గాలిలో మెరిసినప్పుడు మానవుడి లోపల నిద్రిస్తున్న ఆత్మజ్యోతి మేల్కొంటుంది. ప్రాచీన ఋషులు ఆ Vel ఆకారంలో శరీరంలోని మూడు ప్రధాన నాడులను చూశారు. ఇడా, పింగళ, సుషుమ్న. Vel యొక్క త్రిభాగం వాటి సమతుల్యతకు ప్రతీక. ఇది కేవలం తత్వం కాదు, సైన్స్ కూడా దీన్ని అంగీకరిస్తోంది. మన శరీరంలో ప్రవహించే బయోఎలక్ట్రిక్ కరెంట్ మన భావోద్వేగాలు, మన ధైర్యం, మన ఆరోగ్యాన్ని నిర్ణయిస్తుంది. Vel ఒక పాయింటెడ్ ఎనర్జీ కండక్టర్లా ఆ శక్తిని సమతుల్యం చేస్తుంది. క్వాంటం ఫిజిక్స్ చెబుతుంది, energy cannot be destroyed, only transformed. అదే Kartikeya ని తత్వం. మనలోని భయం ధైర్యంగా మారుతుంది, అశక్తి శక్తిగా మారుతుంది. అదే Vel యొక్క దివ్యశాస్త్రం. తమిళ భూమిలో ఆయనను Murugan అని పిలుస్తారు. ఆయన ప్రతి కొండలో, ప్రతి గ్రామంలో జీవిస్తాడు. పళని, తిరుచెందూర్, తిరుతని ప్రతి మార్గం ఆయన నామాన్ని ప్రతిధ్వనిస్తుంది. భక్తులు కావడి ఎత్తుకని మైళ్ళు తరబడి నడుస్తారు. ప్రతి అడుగు ఒక జపం, ప్రతి చెమట బొట్టు ఒక ప్రార్థన. వారి భక్తి వారి శక్తి. ఆ దారిలో నడిచే ప్రతి భక్తుడు తనలోని అగ్నిని మేల్కొల్పుతాడు. భక్తిలో భయం లేదు. సైన్స్ కూడా చెబుతోంది, ఇంటెన్స్ డివోషన్ రిలీజెస్ ఎండార్ఫిన్స్. అవి నొప్పిని శక్తిగా మార్చే రసాయనాలు. అదే Kartikeya ని సందేశం. భయం ఉన్నచోట శక్తి లేదు, శక్తి ఉన్నచోట భయం ఉండదు.
Subramanya Swamy గూర్చి తమిళ సంప్రదాయంలో ప్రముఖంగా వినిపించే కథలు. అవ్వయార్ కథ. అవ్వయార్ తమిళనాడుకు చెందిన ప్రసిద్ధ సాధువు మరియు గొప్ప Murugan భక్తురాలు. ఆమె తన జీవితమంతా స్వామిని కీర్తిస్తూ భక్తి మార్గాన్ని ప్రచారం చేసింది. ఒకానొక సందర్భంలో ఆమె చాలా దూరం ప్రయాణించి అలసిపోయి ఒక నేరేడు చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుంది. అక్కడ ఒక పల్లెటూరి బాలుడి రూపంలో ఉన్న Subramanya Swamy ఆమెను పలకరించి, అమ్మా, నీకు వేడి నేరేడు పండ్లు కావాలా, చల్లని నేరేడు పండ్లు కావాలా అని అడుగుతాడు. అవ్వయార్ ఆశ్చర్యపోయి పండ్లు ఎలా వేడిగా ఉంటాయని ఆలోచిస్తూ చల్లని పండ్లే కావాలి అని చెబుతుంది. బాలుడు పండ్లను చెట్టు నుండి కిందకు రాలగొట్టగా ఆమె వాటిని తీసుకోగానే మట్టి అంటుకుంటుంది. మట్టిని ఊదగానికి ఆమె పండ్లను నోటి దగ్గరకు తీసుకువెళుతుండగా ఆ బాలుడు నవ్వి, ఏమిటి అవ్వా, ఇంకా వేడిగానే ఉన్నాయా అని అడుగుతాడు.
అవ్వయ్యార్కు జ్ఞానోదయం కలిగి తన అహంకారాన్ని వీడి ఆ బాలుడు సాక్షాత్తు Subramanya Swamy అని తెలుసుకుంటుంది. స్వామి ఆమెకు జ్ఞానాన్ని ప్రసాదించి ఆమె కీర్తిని దశదిశలా వ్యాపింపచేశాడు. నక్కీరార్ కథ. నక్కీరార్ గొప్ప శివభక్తుడు మరియు కవి. ఒకసారి శివుడు ఒక పండితుడికి బహుమతిగా ఇచ్చిన కవితలో చిన్న దోషాన్ని ఎత్తిచూపినందుకు శివుని మూడో కంటి కూపానికి గురై ఒక కొండ గుహలో బందీగా ఉండిపోతాడు. ఆ గుహలో ఉన్న సమయంలో ఆయన సుబ్రహ్మణ్యస్వామిని ప్రార్థిస్తూ తిరుమురుగత్రుపదై అనే గొప్ప కావ్యాన్ని రచించాడు. ఆయన భక్తికి మెచ్చిన Subramanya Swamy ప్రత్యక్షమై ఆయనను మరియు ఇతరులను బందీలుగా ఉంచిన రాక్షసుణ్ణి సంహరించి నక్కీరార్కు విముక్తి కలిగించి తన దివ్యదర్శనాన్ని అనుగ్రహించాడు.
ప్రతి ఇంట్లో Subramanya Swamy విగ్రహం ఉన్నప్పుడు అది ఒక గుర్తు. మనలో ధైర్యం నివసిస్తోంది. Vel ఆయన చేతిలో ఉన్న ఆయుధం కాదు, మన హృదయంలో ఉన్న నమ్మకం. ఆ నమ్మకం వెలుగులోకి వస్తే జీవితమంతా ఒక పండుగ అవుతుంది. మనలోని Vel అంటే మన సంకల్పశక్తి. మన మనస్సు ఎప్పుడు స్వచ్ఛంగా ఉంటుందో ఆ సమయంలో దైవశక్తి మనలో ప్రవహిస్తుంది. అందుకే ప్రతి పండుగలో మనం దీపాలను వెలిగిస్తాం. అది చీకటిని మాత్రమే కాదు, మనలోని అజ్ఞానాన్ని కూడా తొలగిస్తుంది. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. Let this divine flame protect us, guide us and awaken the courage within. తరువాతి వీడియోలో మరో పవిత్ర చిహ్నం వెనుక ఉన్న గూఢార్థాన్ని తెలుసుకుందాం. ధర్మం యొక్క ప్రతి చిహ్నం ఒక విజ్ఞానం, భక్తి యొక్క ప్రతి శబ్దం ఒక శక్తి.